హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం సింగపూర్లో ఉన్న బుగిస్ స్ట్రీట్లో ఉన్నాం. బుగిస్ స్ట్రీట్, అరబ్ స్ట్రీట్ ఇవాళ రెండు మన టూరు. వెళ్దాం ముందరికి. సో ఇదేంటంటే పార్క్ వ్యూ హోటల్. ఇది లోపలికి వర బయటకు వెళ్ళి వీడియోలు తీసుకోవచ్చు. ఇది బుగిస్ స్ట్రీట్లో, బుగిస్ స్ట్రీట్కి నెక్స్ట్ అరబ్ స్ట్రీట్కి మధ్యలో ఉన్న పార్క్ వ్యూ హోటల్ ఇది. సో ఇక్కడే ఉంటాయి ఏవో చిన్న చిన్న విగ్రహాలు, ఒకటి ఒకటి స్టాచ్యూస్, ఫోటో దిగడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. నలుగురు ఫోన్ మీద ఒకటి ఎక్కుతుంది. సో బయటకు అయిన తర్వాత మీకు ఆ బుగిస్ స్ట్రీట్ చూపిస్తా. ఏదో పిట్ట ఉన్నట్టుంది కదా, చైనీస్ ఏమో ఏం పిట్ట అది? కొంగలు కొంగలు కాదేమో. పెద్దగా ఉంది హోటల్. ఇగో కొంచెం ఫోన్ కింద పడతాయి ఇంత. అందరు వస్తుర్రు దిగడానికి ఫోటోలు. ఫోటో పైన బిగిలి కనిపిస్తుందా? వాళ్ళ మన టూర్ వచ్చేసి బుగిస్ స్ట్రీట్, నెక్స్ట్ వచ్చేసి అరబ్ స్ట్రీట్ అనమాట. ఈ మన బుగిస్ ఎంఆర్ట్ నుండి బయటకు రాగానే ఇటు ఇటు పక్క అంటే రైట్ ఏమోలే, రైట్ లెఫ్ట్ ఏదో ఒక పక్క వస్తే మన ఇటు అరబ్ స్ట్రీట్కి వెళ్ళొచ్చు అనమాట. పోవద్దు అట్లా, కాకపోతే పోతుండు. యాభై డాలర్లు ఫైన్ ఎత్తారు ఒకవేళ ట్రాఫిక్ పోలీసు పట్టుకుంటే. సిగ్నల్ లేదు అయినా పోతుండు. సో అది ఈఆర్పి అనమాట. మనకు అక్కడైతే ఎట్లా ఎట్లయితే టోల్ గేట్స్ ఉంటాయో అట్లే అనమాట, ఎలక్ట్రానిక్ రోడ్ ప్రైసింగ్ అనమాట. ఎందుకంటే సిటీలకు వచ్చే వాహనాల రద్దీని తగ్గించడానికి ఆ స్కానర్స్ ఏర్పడేస్తారనమాట. ఒకవేళ మన బైక్లో అసలు మన ఏదైనా కానీ బైక్ అయినా కానీ ఏదైనా వెహికల్ కానీ అందులో కార్డు ఉంటుంది, స్మార్ట్ కార్డు ఉంటుంది అనమాట. అందులో సఫిషియంట్ బ్యాలెన్స్ ఉండాలి. ఆ టైంకి ఎంత కట్ అవుతుంది అని చెప్పేసి అందులో ఒకవేళ బ్యాలెన్స్ లేదనుకోరి ఫైవ్ డాలర్లు ఫైన్ వస్తుంది. ఎందుకంటే సిటీలోకి రద్దీని తగ్గించడం ముఖ్య ఉద్దేశం అనమాట. లేకపోతే ఇష్టం ఉంటే వెళ్ళిపోతారు కదా. రోచర్ రోడ్ బైక్ జోరు సౌండ్ చేపిస్తున్నావు పెద్ద మనిషి. ఏం బైక్ అది? హార్లీ డేవిడ్సన్ కదా. వానికి సిగ్నలే దిక్కులేదు, జనాలు నడుస్తూ ఉన్నారు, అయినా వెళ్ళిపోతుండు గాడి కూడా. సో సింగపూర్లో వర్కర్లను ఇటువంటి వ్యాన్లలో క్యారీ చేస్తారన్నమాట. మామూలుగా లారీ అంటారు ఇక్కడ మనం. ఇంటికానైతే చిన్న ఏనుగు పెద్ద ఏనుగు అంటాం కదా, ఇక్కడ సింగపూర్లో లారీ అంటారు వీటిని. ఇది బిహెచ్జి సో మనం ఇట్లా పడిపోతే మనకు అదేంటిది అరబ్ స్ట్రీట్ వస్తుంది. ఏదో బిల్డింగ్ ఉంది అక్కడ, నలుగురు ముగ్గురు కలిసి దాన్ని మోత్తూరు ఏంటో తెలియదు కానీ. గోరింక గూటికే చేరవే చిలక. పార్క్ వ్యూ స్క్వేర్ అంటే అది హోటల్ అనమాట. అది ఇది హోటల్. ఇది నాకు నాకు కట్టు ఏమో మోత్తూరు వాళ్ళు మోత్తూరు లోపలే విక్టోరియా లింక్. అరబ్ స్ట్రీట్లో ఏముంటుంది అంటే ఒక మసీద్ ఉంటుంది అనమాట. బాగా ఓల్డ్ మసీద్ అనమాట. అది నేషనల్ మాన్యుమెంట్గా గుర్తించారు దాన్ని, అంటే జాతీయ వారసత్వ సంపద గుర్తించారు. మాకు కనిపిస్తున్నాయి కదా గోల్డెన్ టోంబుల్ పైన, సో అదే అనమాట. యాక్చువల్గా మనం ఈ హోటల్కి ఇక్కడ ఫోటో దిగచ్చు, పార్క్ వ్యూ హోటల్లో అందరు ఫోటోషూట్లు పెట్టుకున్నారు కదా. మస్తున్నావు పో, సూపర్ నో. సీనరీ బాగుందన్నమాట. ఊగుతుంది కెమెరా, ఎందుకంటే నడుతున్నా కదా. ఏదో సింబాలిక్ ఏదో పెట్టిర్రు, మొత్తం ఇనుప బయట నలుగురు మనుషులు, ఎవరు లోపలికి పోతారు అని తెలియదులే. అది నత్తగుల్ల లోపలికి పోరాదు, నో పర్మిషన్, బట్ బయటకెళ్ళి we can take video. ఏవో పిచ్చి పిచ్చి బొమ్మలు ఉన్నాయి. నత్తగుళ్ళకి వెళ్ళి మనిషి బయటకు వస్తుంది. ఇటు పోతే ఒకరి మీద ఒకడు ఒకటి ఒకడు నలుగురు నిలబడతారు, కనబడతారు. మనం బయటకు వెళ్ళి చూసింది మోసేది అదే అక్కడ పైన. సో టోటల్గా ఇది అనమాట పార్క్ వ్యూ హోటల్. ఆ టైం పైసలుగా ఇంట్లో ఉండాలంటే అరబ్ స్ట్రీట్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇది అరబ్ స్ట్రీట్, ఇది నార్త్ బ్రిడ్జ్ చూసారు కదా అరబ్ స్ట్రీట్. రెండు పావురాలు ఉన్నాయి. వీటి డక్ బస్సులు అంటారు సింగపూర్లో, టూరిస్ట్ బస్సులు అనమాట ఇవి.
మామూలుగా మసీదులు అంటే మనం ఎక్స్పెక్ట్ చేసేది ఎక్కువ పావురాలే కదా. సో ఆ పావురాలు ఇప్పుడు ఇక్కడ మన ఇక్కడ సైన్ బోర్డు మీద ఉన్నాయి. సో ఇక్కడ అరబ్ స్ట్రీట్లో సుల్తాన్ మస్క్యూ అని చెప్పేసి ఇక్కడ మసీద్ ఉందన్నమాట. చాలా పాత మసీదు, చెప్తాను స్టోరీ ముందరికి వెళ్ళిన కొద్దీ. సో అరబ్ స్ట్రీట్ నుంచి మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకు చాలా షాపులు ఉంటాయి ఇక్కడ. అన్నీ ముస్లింకు సంబంధించిన దుస్తులు కానీ, నెక్స్ట్ చిన్న చిన్న గిఫ్ట్ హ్యాంపర్స్ కానీ ఉంది. ఇది అరబ్ స్ట్రీట్ అనమాట. ఇటు నుంచి మనం సీరియల్ చూస్తాం, అలాడిన్ సీరియల్, సో అట్నే ఉంటుంది అనమాట ఇక్కడ మనకు సంబంధించిన ముస్లింకి సంబంధించిన దుస్తులు ఇవన్నీ. సో మనకి ఏరియాలో ఎక్కువ కనిపించేది అంటే మలాయ్ అంటే మలేషియా సంస్కృతి కాకుండా ఇక్కడ మనకు ముస్లింకి సంబంధించిన Muscat, Iraq, Iran, Tehran, so అటువంటి సంస్కృతి కనిపిస్తుంది అనమాట ఈ ఏరియాలో మనకు. ఎందుకంటే పాతకాలంలో ఎప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ బిజినెస్ చేసిరట ఈ ఏరియాలో, అందుకే ఈ ఏరియాకు అరబ్ స్ట్రీట్ అని పేరు పెట్టేసిర్రు. లేకపోతే షాపులన్నీ అవే ఉంటాయి. ఇక్కడ మీకు కనిపించేది ఏంటంటే మస్కట్ స్ట్రీట్. మస్కట్లో ఇటువంటి ద్వారాలు ఉంటాయి కదా, ద్వారా. సో ఇది మస్కట్ స్ట్రీట్ అనమాట. సో ఇది మస్కట్ స్ట్రీట్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇందులోంచి వెళ్తే మనకు సుల్తాన్ మస్కీ వస్తుంది అనమాట. ఇంతకుముందు అక్కడ మనం బోర్డు చూసినాం కదా, ఆ సుల్తాన్ మస్కీ వస్తుంది. లోపలికి వెళ్దాం మనం. మస్కట్ స్ట్రీట్, ఇవన్నీ అవే చిత్రాలు అనమాట, మస్కట్కి సంబంధించిన చిత్రాలు ఇవన్నీ. ఆ పింగాణి వస్తువులు కానీ, నెక్స్ట్ అవి పోసే పాత్రలు కానీ, పానీయాలు పోసే పాత్రలు కానీ ఇవన్నీ. సో ఇదే ఆ సుల్తాన్ మస్కీ. ఇది ఆర్ట్ సూపర్ వేసారు కదా. సో ఆ కాలంలో ఇట్లుండే అనమాట వ్యవస్థ.
الفاتحة. بسم الله الرحمن
స్టోరీ ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో కట్టిరట దీన్ని. పంతొమ్మిది వందల ఇరవై ఏడు అప్పుడప్పుడు దాన్ని పునాది రాయి వేసి పంతొమ్మిది వందల ముప్పై రెండు వరకు కంప్లీట్ చేశారు. దీనిలో ఐదు వేల మంది పడతారట. లోపల మరి ఎక్కడ పడతారు, మన లోపలికి పోరాదు కదా, అన్యులకు నో అంటారు అన్నమాట. మనం అక్కడ నుంచి లాంగ్ వ్యూలో పోయి ఇటు నుంచి ఇది తీస్తే ఫోటో చాలా బాగా వస్తుంది ఇది. సో ప్లేసెస్ టు విజిట్ అని కొడితే సింగపూర్, ఇలా సింగపూర్లో ఇది వస్తుంది అనమాట. బాగుంటుంది చూడడానికి ఏరియా. సో ఇక్కడ చాలా రకాల రెస్టారెంట్లు ఉంటాయి అన్నీ. ఏంటి అక్కడి బిర్యానీ గిర్యానీలే మొత్తం, కబాబులు బిర్యానీలు. సో మనకి ఇక్కడ ఏంటంటే టెహరాన్, ఇరాన్ అటువంటి ఆ కల్చర్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడెక్కడ పర్ఫ్యూమ్ షాపులు కూడా ఉంటాయి అన్నమాట ఎక్కువ. ఆ ఫుడ్ కూడా అక్కడి సంస్కృతికి సంబంధించిందే ఉంటుంది అన్నమాట. Kampong Glam Singapore. ఇవన్నీ పింగాణి వస్తువులు, ఇరాన్ టెహరాన్ కల్చర్ సంబంధించి అనమాట. ఆ లైట్లు చూస్తాం మన అలాడిన్ సీరియల్లో, అలాడిన్ అద్భుత దీపం చూసారు కదా షాప్లో. గ్రాండ్ బజార్ అంటే ఇది. అన్ని దీపాలు, ఈ ధరల బిల్లు అన్నీ మనకెందుకు, అది చూసిపోతే అయిపోతాయి. వాళ్ళకు నాకేం సంబంధం లేదు, నేను వీడియో అవుతుంటే వాళ్ళందరూ పడతా ఉన్నారు. నేను అనవసరంగా అపార్థం చేసుకోకూడదు. ఓకే, యా మనం దూరం పోయిన కొద్దీ మనకి ఈ వ్యూ ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. బాగానే ఉన్నావు. హలో.
ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ ఎవడో ఇక్కడ ఇరాన్ సైనికుడు ఉన్నాడు, కత్తి పట్టి ఏటి వేస్తట్టే కనబడుతుండు కదా. కాపీరైట్ అవుతుంది మళ్ళీ పాటలు ఇలా పాడితే, ఇదో దిక్కుమాల వేసాం మళ్ళీ. సో ఇటు వస్తే ఇక్కడ గంట రెండు గంటలు మా టైం పాస్ అవుతుంది. ఫుల్ డే అని చెప్పలేము కానీ గంట రెండు గంటలు ఇదంతా తిరిగి చూసే వరకు. ఎవడో బాబు మొత్తం ఫుల్ అంగేసుకున్నాడు కింద దాకా. ఈ అరబ్ స్ట్రీట్ నుంచి ఇటు కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇంకో స్ట్రీట్ వస్తుంది. ఆ స్ట్రీట్లో అన్ని మొత్తం ప్లబ్బులు కబ్బులు గబ్బు గబ్బు ఉంటుంది అనమాట. చూద్దాం. ఐస్ క్రీమ్ దుకాణం ఉంది, సిగ్నేచర్ కూడా అంతకుముందు ఒక డాలర్ ఉండే, ఇప్పుడు ఒకటిన్నర డాలర్ వేసేదాన్ని మనం కొనుక్కుంటలేం దానివల్ల. సో చెప్పినా కదా ఇక్కడ అన్ని రెస్టారెంట్లు ఇవే ఉంటాయి. నెక్స్ట్ వాళ్ళ టెహరాన్ కల్చర్కి సంబంధించిన వస్తువులు అమ్ముతారు, పింగాణి వస్తువులు అవన్నీ. రోడ్ ఆల్రెడీ బ్లాక్ చేసారు. Thank you. అలా అయితే అద్భుత దీపం చెప్పినా కదా అదే కల్చర్ అని చెప్పేసి. అదేంది పానీయం పోయడానికి అవి ఏదో సిగ్నేచర్గా పెట్టారు, లేకుంటే నిజమే ఉంటాయి తెలియదు కానీ. సో ప్రైసెస్ చూసిరా, చికెన్ షావర్మా ఇరవై రెండు డాలర్లు అట. అంటే ఇవన్నీ నార్మల్ పీపుల్ తినే ఇది కాదనమాట. కనీసం మినిమం డిగ్రీ పీజీ కానీ చేయాలన్నమాట, డిగ్రీగా పీజీ చేయాలి అవి తినాలంటే. సో ఇదే ఆ స్ట్రీట్, పబ్బులు గబ్బులు ఉండే గబ్బు గబ్బు అయిన స్ట్రీటు, సి అరబ్ స్ట్రీట్ అనమాట ఇది. అరబ్ స్ట్రీట్కి ఒక వైపు మస్కట్ స్ట్రీట్ ఉంటుంది, ఇంకొకటి ఏమో దీని పేరు ఏముంది, హేగ్ స్ట్రీట్ ఏదో ఉంటుంది, చూద్దాం దాని లోపలికి పోయి దాని పేరు. ఆడోళ్ళు మొగలు కలిసి తాగుతారు. ఇది ఈ రోజుల్లో క్వైట్ కామన్ అన్నమాట. ఇది మొత్తం ఇరుకు సంధి అన్నమాట. ఈ సంధిలోకి వెళ్ళే జనాలు అటు ఇటు ఓడు తాక్కున్నాడు వీక్కున్నాడు అని నడుస్తాయి. బాగా సన్నగా ఉంటుంది స్ట్రీటు, అటుపక్క ఇటుపక్క అన్ని ప్లబ్బులు కబ్బులే ఉంటాయి. రాత్రి అయితే అవా ఉంటాయి కావచ్చు. వాడు చేత చేత ఆబట్టి అంటే మనల్ని కాదనుకుంటా.
గ్రాఫ్టింగ్ మొత్తం గోడలన్నీ నింపేసారు కదా బొమ్మలు. అటు పోతే మనకు ఈ స్ట్రీట్ పేరు ఏం పేరో కనబడుతుంది. హెగ్ స్ట్రీటే అనుకుంటున్నాను నేను, చూద్దాం. అంతకుముందు మా వచ్చినా కానీ గుర్తులేదు. సారీ సారీ హజీ లేన్. నేను హెచ్ అనేది గుర్తుగా ఆ తర్వాత గుర్తులే అనమాట మనకు. హజీ లేన్ ఇది, హజీ లేన్. చెప్పలేమన్నది మనల్ని.